ఓం శ్రీమాత్రే నమః. దేవి భాగవతం ద్వాదశ స్కందం ద్వాదశ అధ్యాయంలో చింతామణి గృహాన్ని వర్ణించే శ్లోకాలు తాత్పర్యంతో తెలుసుకునే అంశానికి స్వాగతం. భజంతి సతతం దేవీం తత్ర శ్రీ భువనేశ్వరీం కేచిత్ సలోకతాపన్నాః కేచిత్ సామీప్యతాం గతాః సరూపతాం గతాః కేచిత్ సాష్టితాం చ పరే గతాః. తత్ర అంటే అక్కడ, ఆ చింతామణి గృహంలో అక్కడ ఉన్న వారందరూ శ్రీ భువనేశ్వరీదేవిని సతతం అనగా ఎల్లప్పుడూ భజిస్తూ ఉంటారు. ఆ శ్రీదేవిని అక్కడ ఉన్నవారందరూ నిత్యం సేవిస్తూ ఉంటారు. కేచిత్ సలోక తాపన్నాహ అనగా అక్కడ ఉన్న వారిలో కొందరు సాలోక్యాన్ని పొందినవారు ఉన్నారు. కేచిత్ సామీప్యతాం గతాహ అంటే కొందరు సామీప్యాన్ని పొందినవారు ఉన్నారు. స్వరూపతాం గతాహ అనగా వారిలో కొందరు సారూప్యాన్ని పొందినవారు ఉన్నారు. కేచిత్ సాష్టితాంచ పరేగతాహ అంటే సాష్టిముక్తిని పొందినవారు ఉన్నారు. ఇలా అక్కడ ఉన్నవారంతా పరమగతిని పొంది Manidweepam చింతామణి గృహంలో కొలువై ఉంటారు. శివపురాణం ప్రకారం మోక్షం లేదా ముక్తి 5 రకాలుగా చెప్పబడింది. సాలోక్యం, సామీప్యం, సారూప్యం, సార్ష్టి మరియు సాయుజ్యం. సాలోక్యం అంటే భక్తుడు భౌతిక శరీరం విముక్తి పొందాక భగవంతుడు ఉండే లోకానికి వెళ్ళి అక్కడ శాశ్వతంగా ఉండడం. సామీప్యముక్తి అనగా భగవంతుని దగ్గరగా సమీపంగా ఉండి సపర్యలు చేయడం, సహచరునిగా ఉండడం. సారూప్యంలో భగవంతుని రూప శరీర లక్షణాలు ఎలా ఉంటాయో అలాగే ఒక రూపాన్ని మాత్రమే పొందడం. అనగా ఏ దేవతను నిరంతరం ధ్యానిస్తామో ఆ దేవతా రూపాన్ని ధరించడం సారూప్యముక్తి. సార్ష్టి అంటే భగవంతుని వంటి సమానమైన ఐశ్వర్యాలను పొందడం. ఆ జగన్మాత భువనేశ్వరీదేవిని నిరంతరం ఉపాసించేవారికి, పూజించి సాధన చేసేవారికి మణిద్వీపంలోని చింతామణి గృహంలో సాలోక్య, సామీప్య, సారూప్య, సార్ష్టి అనే 4 మోక్షస్థితులు కలుగుతాయి. కానీ సాధకుని అంతిమ లక్ష్యం మరుజన్మ లేకుండా అమ్మలో లయమయ్యే ఐదవదైన సాయుజ్య స్థితిని పొందడమే. సాయుజ్యం అంటే పరబ్రహ్మతో ఏకత్వ స్థితిని పొందడం, అంటే భగవంతునిలో లీనమైపోవడం. వారి వారి ఉపాసనా స్థాయిని బట్టి ఈ ముక్తులు అనుగ్రహించబడతాయి.
అమ్మను ఉపాసించి ఆమె కరుణా కటాక్షాల వల్ల సాయుధ్యాన్ని పొందే స్థితిని అందరము ఎదగాలని ఆశిద్దాం. యాయాస్తు దేవతాస్తత్ర ప్రతి బ్రహ్మాండవర్తినాం సమష్టయస్థితాస్తాస్తు సేవంతే జగదీశ్వరీం సప్తకోటి మహామంత్ర మూర్తిమంత ఉపాసతే. ప్రతి బ్రహ్మాండంలో నివసించే ఆయా దేవతలంతా ఎవరెవరున్నారో వారంతా సమిష్టిగా చేరి, అనగా దేవతలు వారి గణాలు మొత్తం అందరూ సమష్టి రూపాలలో అక్కడికి వచ్చి జగదీశ్వరి దేవికి సేవలు చేస్తూ ఉంటారు. అక్కడ 7 కోట్ల మహామంత్రాలు మూర్తిమంతములై అనగా రూపాలు దాల్చి నిరంతరం ఆ దేవిని ఉపాసిస్తూ ఉంటాయి. మహావిద్యాశ్చ సకలా సామ్యావస్థాత్మికాం శివాం కారణబ్రహ్మరూపాం తాం మాయాస బల విగ్రహాం. ఈ శ్లోకంలో ఆ దేవిని సామ్యావస్థాత్మికగా, కారణబ్రహ్మ రూపిణిగా, మాయాసబల విగ్రహ రూపిణిగా చెప్పారు. వాటి అర్థాలు ఏమిటో తెలుసుకుందాం. మనసు, శరీరం మరియు ఆత్మ మధ్య సమతుల్యం కలిగి ఉండే స్థితిని సామ్యావస్థ అంటారు. అలా జగన్మాత ఆ స్థితిలో ఉంటుంది కనుక అమ్మను సామ్యావస్థాత్మిక అని అన్నారు. సామ్యావస్థ అంటే ఈక్విలిబ్రియం స్టేట్ అన్నమాట. సమస్త సృష్టికి మూలమైన పరబ్రహ్మతత్వ రూపాన్ని ఒక కారణం వల్ల ధరించి ఉంటుంది కనుక ఆ పరాశక్తిని కారణ బ్రహ్మరూపిణి అని అంటారు. మాయాస బల విగ్రహం అంటే ఆ దేవి అనేక రూపాలను ధరించి తన మాయాశక్తి ద్వారా సృష్టి, స్థితి మరియు లయాన్ని నిర్వహిస్తుంది. అలాంటి ఆ దివ్యమైన రూపం మానవుల భ్రమను, మాయను తొలగించి మోక్షాన్ని ప్రసాదిస్తుంది. ఆ జగన్మాతకు రూపం లేదు, గుణం లేదు, కర్మ లేదు. కానీ లోకాల శ్రేయస్సు కోసం గుణ రూపకర్మలను పొంది మణిద్వీపంలో కొలువై ఉంది. అలాంటి అమ్మను సకల మహావిద్యలు రూపాలు దాల్చి చింతామణి గృహంలో సేవలు చేస్తూ, భజిస్తూ, ఉపాసిస్తూ ఉంటారు. ఇదం రాజన్మయా ప్రోక్తం Manidweepam మహత్తరం న సూర్యచంద్రౌ నో విద్యుత్ కోటయోగ్నిస్తథైవ చ. ఇదం రాజన్ అనగా ఓ రాజా, ఈ విధంగా, మయా ప్రోక్తం అంటే నేను వివరించాను. ఓ మహారాజా, మహత్తరమైన మహాప్రభావం గల మణిద్వీప వర్ణనను నేను నీకు ఈ విధంగా వర్ణించాను. సూర్యచంద్రుల కాంతి గాని, కోటి విద్యుత్ మెరుపులు గాని, కోటి అగ్నికాంతులు గాని మణిద్వీప కాంతితో ఏవీ సాటిరావు అని వ్యాసుల వారు జనమేజయునికి మణిద్వీప వర్ణనని తెలిపారు. ఇంకా ఆ మణిద్వీప మహత్తును వర్ణించిన శ్లోకాలను నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. ఓం శ్రీ భువనేశ్వరి దేవ్యై నమః.